AP NEWS కి స్వాగతం. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బుధవారం హైకోర్టు బెయిల్ ఆదేశాలతో జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల్లూరు జిల్లా చరిత్రలో ఒక మాజీ మంత్రి రెండుసార్లు శాసన సభ్యునిగా ఎన్నికై గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన తనను ఎనభై ఐదు రోజుల పాటు జైల్లో ఉంచడం విచారకరమన్నారు. తనపై అర్థం పర్థం లేని హాస్యాస్పదమైన కేసులు బనాయించిన కూటమి ప్రభుత్వ పాలకుల చర్యను నిరసించారు. తన నిజాయితీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు, అభిమానులకు తెలుసని, హైకోర్టు నిబంధన ప్రకారం ఇంతకు మించి ఎక్కువ మాట్లాడడం సమంజసం కాదన్నారు. ఆయన విడుదల సమయంలో నియోజకవర్గం నలుమూలల నుంచి అధిక సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చి సంఘీభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా తోటపల్లి గూడూరు మండలం నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తమ నేత కాకాణిని చూసేందుకు జైలు వద్దకు చేరుకున్నారు.
నిన్న సాయంకాలం విడుదల వాయిదా పడింది. అయితే నిన్న పాపం నా కోసం జనం వచ్చారు, ఈరోజు కూడా అదే జనం మరలా రావడం జరిగింది. నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబాలు, వన్నె తరగనటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు. ఈరోజు ఈ కేసును గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు విధించినటువంటి నిబంధన, షరతు. కాబట్టి ఆ షరతులకు లోబడి ఈరోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేను ఏది కూడా వ్యాఖ్యానించదలుచుకోలేదు. అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండుసార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది. అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తుంది. అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్థితి. ఆరు కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు. నేను అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నా మీద చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలాలు లేవు. ఆరు కేసులు పెట్టారు. ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు. దాని మీద ఏడు పీటీ వారెంట్లు వేశారు. ఏడు పీటీ వారెంట్లు ఎంత నవ్వు వచ్చాయంటే, ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లిక్కర్ కేసు. ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలో లేదు, ప్రభుత్వం అధికారంలో లేదు. ఆ కేసు రిజిస్టర్ అయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఛార్జ్షీట్ రీఓపెన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పి ఓపెన్ చేసి ఎవరో ఒక వ్యక్తి, ఎంత హాస్యాస్పదం అంటే, నేను ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను, ఓట్లు వేయండి అని చెప్పానంట.
దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంటే, సార్ ఓట్లు అడగడం ధర్మమా, లిక్కరిస్తామని దాని మీద మేము దాడి చేసామంటే ఎక్కడ పత్రికల్లో మీడియాలో ఎక్కడ రాలే. అది దాని గురించి చెప్పి ఒక కేసు. అదే పందాలో పంటపాలెంలో జరిగినటువంటి దాంట్లో అదే విధంగా సేమ్ మ్యాటర్ మీద ఒక కేసు. ఆ తర్వాత ఎక్కడో కనుపూరు కెనాల్ మీద ఒక కేసు. సర్వేపల్లి రిజర్వాయర్, సర్వేపల్లి రిజర్వాయర్ మీద కేసు ఏందో తెలుసా? సర్వేపల్లి రిజర్వాయర్లో ఉండేటువంటి మట్టిని బాంబులు పెట్టి పేల్చామని ఎక్కడ వినలే. మ్యాజిస్ట్రేట్ రిమాండ్ రిజెక్ట్ చేశాడు దాంట్లో. అంటే బాంబులు పెట్టి పేల్చారా, బాంబులు పెట్టి పేల్చినట్టుగా మీ కంప్లైంట్లో ఎక్కడ లేదే, లేనటువంటి కంప్లైంట్ ఎక్కడ ఎట్లా వచ్చిందని చెప్పి చెప్పి మాట్లాడాడు. కాబట్టి రకరకాలైనటువంటి కేసులు, చిత్ర విచిత్రమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది. ఏది ఏమైనా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పాపం మేము కానీ మాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులు లాంటి జిల్లా ప్రజలు కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు ఆయన కనీసం నెల్లూరుకు రావడానికి కూడా నియమ నిబంధనలు పెట్టి నియంత్రించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటన్నిటినీ లెక్క చేయకుండా, లక్ష్య పెట్టకుండా, ఎన్ని రకాలైనటువంటి అవమానాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని అధిగమించి నా అనుకున్నటువంటి వాడికి నేను అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు నెల్లూరుకు రావడం, నాతో పాటు ఎన్నడూ జరగలేదు ఒక మాజీ మంత్రి ఇంటి మీద దాడి. ఇది దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. అన్ని విషయాలు కూడా రాబోయే రోజుల్లో మాట్లాడదాం. ప్రసన్న అన్న ఇంటి మీద దాడి చేసి మరలా ఆయన మీదనే కేసు పెట్టి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు జైలు పాలు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ వింత పోకడలు, విపరీతమైనటువంటి ఆలోచనలతో వచ్చేటువంటివి. కాబట్టి మరలా మరలా చెప్తున్నాం, ఈ జైళ్ళు, ఈ కేసులు, ఈ అరెస్టులు ఇవి ఏవి కూడా మా లక్ష్య సాధనలో మేము అనుకున్నటువంటి దారిలో వెళ్ళేటువంటి దాంట్లో ఎక్కడా మాకు అడ్డంకులు కావు. తాత్కాలికంగా ఈరోజు ఒక తొంభై రోజులు, ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నామంటే రెండే విషయాలు: ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్రలు, వీటి మీద ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మాకు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. ఎందుకంటే అందుబాటులో లేము కాబట్టి. సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు సర్వేపల్లి నియోజకవర్గంలో దోపిడీకి అడ్డుకట్ట లేకుండా పోయింది. కాబట్టి వీటన్నిటి మీద కూడా భవిష్యత్తులో విచారణ జరుగుతుంది. ఎవరెవరు ఏమేం తప్పులు చేశారో బయటపడతాయి. ప్రజలకు సంబంధించినటువంటిది ఎవరు తిన్నా సరే కక్కించాల్సిందే. అందుకే నేను ఎక్కడా కూడా మరొకసారి మీ అందరికీ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఎక్కడా కూడా ఏ కోర్టులో కూడా జరిగినటువంటి అన్ని కేసుల్లో కూడా నేను తప్పు చేయలేదు, నాకు బెయిల్ ఇవ్వండి అని అడిగాను తప్ప నాకు ఆరోగ్యం బాగలేదు, ఇంకో కారణాలు ఉన్నాయి, ఇంకో కారణాలు ఉన్నాయి ఎక్కడా కూడా ఎనిమిది కేసుల్లో ఎక్కడా ఒక్కదానిలో కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం కోసం, ఏదైతే గతంలో కూటమి ప్రభుత్వం మీద మేమైతే ఏదైతే విమర్శలు చేశామో, వాస్తవాల గురించి మాట్లాడామో, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడామో వాటిని కొనసాగిస్తాం. మా పందా కొనసాగుతుంది. సర్వేపల్లి నియోజకవర్గ దోపిడీ మీద అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎక్కడా కూడా అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం తప్ప ఏదో కేసులు పెడితే మరలా భయపడి గమ్మైపోతామేమో, మరలా కొత్త కేసులు పెడతారేమో అనేటువంటి ఆలోచన లేదు. నేను అనుకున్నా నిన్న నాది వాయిదా పడింది అంటే బహుశా మరలా కొత్త కేసు ఏదన్నా సృష్టించడానికి మరలా ఏదన్నా ప్రయత్నం జరిగిందేమో, అందులో భాగంగా బెయిల్ వచ్చింది కాబట్టి మరలా ఏదన్నా ఒక ఎఫ్ఐఆర్ కట్టి పొద్దున్నే పీటీ వారెంట్ ఎత్తుకుని వస్తారేమో అని చెప్పి చెప్పి అధికారులు వచ్చి సార్ మీరు విడుదలయ్యారన్నంత వరకు నేను రెడీ కూడా కాలేదు, గమ్ముగా కూర్చొని ఏమైనా కేసు వచ్చిందేమో లేదో చూద్దామని చెప్పి చెప్పాను. అధికారులు చెప్పారు సార్ మీకు టైం అయింది, రిలీజ్ అవ్వచ్చు, రిలీజ్ అయ్యే టైం అయిందన్న తర్వాత బయలుదేరి వచ్చాను. కాబట్టి వాటికి ఏం భయపడేటువంటి పరిస్థితి లేదు. మానసికంగా సిద్ధంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను, ధైర్యంగా పోరాడతాను తప్ప ఎక్కడా కూడా మరొకటి చేసేటువంటి వెనకడుగేసేటువంటి ఉండదు. ఏదేమైనా కష్టకాలంలో మాతో ఉన్నటువంటి మా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి మా ప్రజాప్రతినిధులు కానీ, మరీ ముఖ్యంగా ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా బాధేసింది. ఎందుకంటే అరెస్ట్ అయిన రోజు ఒక్క కుటుంబం చాలామంది చెప్పారు, పాపం అయ్యా మేము భోజనం చేయలేకపోయామని చెప్పి చెప్పి బాధపడ్డారు. కాబట్టి వాటి అన్నిటినీ కూడా ఈరోజు అధిగమించి ఈరోజు నేను బయటకు వచ్చా. తప్పనిసరిగా నన్ను నేను కాపాడుకోవడంతో పాటు మాకున్నటువంటి కార్యకర్తలను కూడా ఎన్నిసార్లు జైలుకి పంపించినా సరే పాపం జైలు చూస్తే అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వాళ్ళు అంటున్నారు పాపం అయ్యా వచ్చేదాకా భయం వేసింది, వచ్చిన తర్వాత ఏం ఇబ్బంది లేదు, మా వాళ్ళకు కూడా పోయి చెప్తాం ధైర్యంగా పోరాడండి రా నాయన, దేనికైనా సరే సిద్ధంగా ఉండండి, జైలుకి లెక్క చేయబాకండి, జైలు అనేటువంటి లెక్కే లేదనేటువంటి మాట మాట్లాడతాం, కాబట్టి మేము వీటిని లెక్క చేసేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి చెప్పారు. చంద్రబాబు పుణ్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి మనోధైర్యం కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ఇదే పందాల కొనసాగుతాం, ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకుల దోపిడీని అడ్డుకుంటాం. అంతే తప్ప ఎక్కడా కూడా మడమ తిప్పినటువంటి అలుపెరగినటువంటి పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తే మీతో కూడా గ్యాప్ వచ్చింది సాధారణంగా మాట్లాడేటువంటి ఫ్రీక్వెంట్గా, కాబట్టి మిమ్మల్ని చూసి.